యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి మూడో మాట మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు నాయన, మమ్మల్ని ప్రేమించిన దేవుడు తండ్రి. దేవా, మేము నిన్ను ప్రేమించక మునుపే ప్రభా, మేము ఇంకా నువ్వు పాపులుగా ఉన్నప్పుడే ప్రభా మమ్మల్ని ప్రేమించిన దేవుడు తండ్రి. నీ ప్రేమను వర్ణించలేము ప్రభా, నీ ప్రేమను ప్రభా మేము ప్రభా వివరించలేము నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. నాయన, వివరింపతరమా నీ ప్రేమ తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, నువ్వు సిలువలో మాంసముద్దలా వేలాడుతూ తండ్రి నువ్వు పలికిన మాటలు పలకడానికి ప్రభా నాయన అర్హత లేని మమ్మల్ని ప్రభా నించోబెట్టుకున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఏమాత్రం అర్హత లేని వారం ప్రభా తండ్రి క్షమించండి ప్రభా, నీ రక్తంతో కడగండి తండ్రి. ప్రభా, మా నోటికి నోరుగా బోరుగా నువ్వు నిలబడమని బ్రతిమలాడుకుంటున్నాం. నీ బిడ్డలకి సరిపడిన వాక్యాన్ని అందించమని బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి. మీరు సహాయం దయచేసి నడిపించమని, అంతం వరకు మీరు రెక్కల చాటులో భద్రపరచమని ప్రభా, ఈ వాక్యం అంతట్లో కూడా ప్రభా, ఈ మాట అంతట్లో కూడా నువ్వు నాతో ఉండి నడిపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యేసు క్రీస్తు వారు సిలువలో పలికినటువంటి మూడవ మాట. నాకు యేసుక్రీస్తు వారు పలికిన 7 మాటల్లో కల్లా ఈ మాట చాలా కష్టంగా అనిపిస్తుంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఎందుకంటే ఈ మాటను వివరించడం చాలా కష్టం. ఈ మాటను వివరించడం ఎవరి తరం కాదు అనిపిస్తుంది, ఎవరి తరం కాదేమో అని నా ఒపీనియన్ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తన చుట్టుపక్కల వారిని చూసి మొదటి మాట మాట్లాడతారు, తన పక్కనున్న వారిని చూసి మరి రెండో మాట మాట్లాడతారు. ఈ మూడో మాట వచ్చేసరికి మొత్తం సినారియో అంతా మారిపోతూ ఉంటుంది. యేసుక్రీస్తు వారు సడన్గా కుటుంబం సంబంధంలోనికి, మనం ఫ్యామిలీ రిలేషన్లోకి వస్తారు. దేవుడు ఒక ప్రత్యేకమైన మాటగా ఇది రాయబడి ఉంది. ఎందుకంటే 4 సువార్తల్లో కూడా ఓన్లీ యోహాను మాత్రమే దీన్ని ప్రత్యేకించి రాయడం జరిగింది. ఓన్లీ యోహాను సువార్తలు మాత్రమే ఈ మాట రాయబడింది. ఎందుకంటే ఆ మాట యోహానికి మాత్రమే, ఆ దగ్గరలో ఉన్నటువంటి వారికి మాత్రమే వినబడిందో మరి తెలియదు. కానీ నాకు ఎందుకు అలా మరి మిగిలిన గ్రంథాల్లో మరి నోట్ చేయబడలేదో తెలియదు. కానీ యోహాను సువార్తలో మాత్రం తన శిష్యుడు అయిన యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను సువార్తలు మాత్రం ఇది రాయబడింది. ఆ మాటను ఒక్కసారి చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం, 27వ వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఈ మాట మనం చూసినట్లయితే ఆ క్రింద నలుగురు మనుషులు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందులో ముగ్గురు మరియా పేర్లు రాసిపెట్టి ఉన్నాయి. యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియా, మరి ఆ సహోదరి పేరు, మరి క్లోపా భార్య అయిన మరియా, మరి మగ్దలేని మరియా. నలుగురు స్త్రీలు ఒక వ్యక్తిగా ఉన్నాడు. ఆయన శిష్యుడు మాత్రమే, యోహాను మాత్రమే దగ్గర ఉన్నాడు. మిగిలిన 11 మంది శిష్యులు, 12 మంది శిష్యులు ఒక శిష్యుడు ముందుగానే వెళ్ళిపోయాడు ఆయన అప్పగించి. మిగిలిన 11 మంది శిష్యులు చెదరగొట్టబడ్డారు ఇక్కడికి అక్కడికి. కానీ యోహాను కూడా కొన్ని వ్యాఖ్యానాల్లో, కొన్ని దాంట్లో రాయబడింది కామెంటరీస్లో ఏంటంటే, యోహాను కూడా ముందు తనను విడిచిపెట్టి వెళ్ళి ఉన్నాడని, తర్వాత తను మళ్ళా ఉండలేక మళ్ళా christ దగ్గరికి రప్పించబడ్డాడని కొన్ని కామెంటరీస్లో రాయబడి ఉంది. మళ్ళీ యోహాను తన దగ్గరికి, యేసుక్రీస్తు దగ్గరికి, సిలువ దగ్గరికి వచ్చి చూస్తున్నాడు యేసుక్రీస్తు పడుతున్న బాధని, యేసుక్రీస్తు పడుతున్న వేదనని. అంత శ్రమలో కూడా యేసుక్రీస్తు వారు తన కుటుంబం యొక్క బాధ్యతను నిర్వర్తిస్తూ ఉన్నాడు. 1 తిమోతి 5:8 రాయబడి ఉంటుంది కదా, ఎవడైనను స్వకీయులకు విశేషముగా తన ఇంటి వానికి సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడే అవిశ్వాసి కన్నా చెడ్డవాడే ఉండును అని. ఈ మాట ఎంత ఇదిగా ఉందంటే, మరి మనం సంఘంలో ఎంత యాక్టివ్గా ఉన్నా, దేవుని సేవా కార్యక్రమంలో ఎంత ముందుండి నడిపిస్తున్నా, తన కుటుంబాన్ని గనుక తను సంరక్షించకపోయినట్లయితే, 1 తిమోతి 5:8 5:8 ఎవరైతేనండి తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాని విశ్వాసం త్యాగం చేసిన వాడేనంట. ఎందుకంటే అవిశ్వాస కన్నా చెడ్డవాడే ఉంటాడు, ఆ విశ్వాసంలోనికి లేడు అని చెప్పి మరి చాలా కఠినంగా ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మనం ఎంత చేసినా, సమాజానికి ఎంత మంచి చేసినా, సమాజంలో ఎంత మంచి పేరు సంపాదించుకున్నా, మన కుటుంబాన్ని కనుక, మన ఇంటిని కనుక మనం సంరక్షించకపోయినట్లయితే మన విశ్వాసం వ్యర్థమే ఉంది అని మాటలో. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు చూసినట్లయితే తన కుటుంబాన్ని, తన తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఒక్కలే ఉన్నారండి? కాదు, తనకి సిబ్లింగ్స్ కూడా ఉన్నారు, తనకి తోడ పుట్టిన వారు కూడా ఉన్నారు. ఎందుకు ఈ మాట మరి మీకు ఎలా తెలుసు బ్రదర్ అంటే ఒక మాటలో మాట రాయబడి ఉంటుంది, మరియ తన తొలిచూలు పుట్టినటువంటి అనేది. తొలిచూలు అని ఎప్పుడు అంటారండి? మిగిలిన పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే మొదటి వ్యక్తి, మొదటి కుమారుడు, పెద్ద కుమారుడు అంటారు. ఒకటే కుమారుడు అనుకోండి, ఏమని రాయబడుతుంది? ఏకైక కుమారుడు లేక ఏకైక కుమార్తె అని రాయబడుతుంది. కానీ ఇక్కడ తన తొలిచూలు కుమారుడైనా అని రాయబడింది. అంటే మిగిలిన సిబ్లింగ్స్ ఉన్నారు యేసుక్రీస్తుకి. కానీ యేసుక్రీస్తు వారు ఆ సిబ్లింగ్స్ అందరినీ విడిచిపెట్టి యోహానికి ఎందుకు బాధ్యతను అప్పగించాడు? మిగిలిన వాళ్ళందరికీ చెప్పొచ్చు కదా. లేకపోతే అక్కడ మరి యొక్క అక్క చెల్లెలు ఉన్నారు, అందరూ ఉన్నారు, మరిని వారికైనా అప్పగించవచ్చు. కానీ ప్రత్యేకంగా యోహాన్ని ఎంచుకుని యోహానికి మాత్రమే తన బాధ్యత, తన తల్లి బాధ్యతను అప్పగించాడు. ఎందుకండి? ఒకచోట మరి మార్కు సువార్త 30-32 అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటుంది. అక్కడ యేసుక్రీస్తు వారు మరి తల్లి అయిన మరియా తన సహోదరులందరినీ తీసుకున్న రోజు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తుంది. పదండి అబ్బాయిలు, మనం అన్న దగ్గరికి వెళ్దాం, పెద్ద అన్న దగ్గరికి వెళ్దాం, వెళ్ళి మనం చూద్దామని. మరి ఆమె ఏ ఉద్దేశంతో అక్కడికి తీసుకుని వచ్చిందో తెలియదు, కానీ ఆ పిల్లల్ని తీసుకుని వస్తే యేసుక్రీస్తు వారు అక్కడ ఒక మంచి మాట అంటారు. ఎవరునా తల్లి, ఎవరునా తమ్ముడు సహోదరుడు, ఎవరైతే నా చిత్త ప్రకారం చేస్తారో. ఎవరైనా చదువుతారమ్మా మార్కు సువార్త 30 అధ్యాయం 32 వచనం, 3వ అధ్యాయం 32 వచనం.
వారు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీకోసము వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడను నా సహోదరుని తల్లియు అని చెప్పెను.
ఇక్కడ ఎంత చక్కగా రాయబడి ఉంది, దేవుడి చిత్తము జరిగించువాడే చెప్పును, జరిగించువాడే నా సహోదరుడు నా సహోదరియు తల్లి అని చెప్పెను.
నా సహోదరుడు.
ఇక్కడ యోహాను తనకి హృదయానుసారుడు. యోహాను సువార్తలో మొత్తం ఎక్కడ చూసినా కూడా యోహాను తన పేరు రాసుకోడు. ఏమని రాస్తాడండి? తాను యేసు ప్రేమించిన శిష్యుడిగా చెప్తాడు. అందరూ కూడా యేసుకి కొంత దూరంలో ఉంటే యోహాను ఒక్కడు మాత్రమే తన హృదయాన్ని హత్తుకుని ఉంటాడు. తన హృదయపు చప్పుడుని తెలిసిన వ్యక్తి యోహాను. కనుక తన తల్లి బాధ్యతను యోహానైతేనే కరెక్ట్గా నిర్వర్తించగలడు. ఈయనే నా తల్లి, నేనే నా సహోదరుడు కనుక తనకి యోహానికి తన బాధ్యతని, తల్లి యొక్క బాధ్యతను అప్పగించడం జరిగింది.
యేసుక్రీస్తు వారు శిలువలో ఉన్నప్పుడు కూడా చాలా బాధపడుతూ కూడా తన తల్లి గురించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. దేవుడి వాక్యంలో రాయబడి ఉంటుంది ఏముంటుందండి? నీవు నీ దీర్ఘాయుష్మంతుడవునట్లు నీకు క్షేమం కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అని ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 16వ వచనంలో ఈ మాట రాయబడింది. అదే కాకుండా చాలా చోట్ల తల్లిదండ్రులు సన్మానించమని, తల్లిదండ్రులు ప్రేమించమని ఇది రాయబడి ఉంటుంది. కనుక దేవుడు ప్రత్యేకంగా తన బాధ్యత యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చిన తర్వాత తన పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాటని, ఆజ్ఞని తూచా తప్పకుండా జాగ్రత్తగా తను అనుసరించేవాడు, దాన్ని చేసి చూపెట్టేవాడు జనాలకి. అదేవిధంగా తన తల్లి గురించి బాధ్యత కలిగి ఉండవలసిందిగా మరి శిష్యుడైన యోహానికి తన తల్లిని అప్పగించడం జరిగింది. అయితే ఒక చోట మరి లూకా సువార్త 7వ అధ్యాయం 11వ అధ్యాయం 15 నుంచి మనం చదివినట్లయితే అక్కడ ఒక విధవరాలు కుమారుడు చనిపోయి ఉంటాడు నాయినని ఊరిలో. మనం పాట కూడా పాడుతుంటాం కదా, నాయినని ఊరిలో చనిపోయిన వ్యక్తిని దేవుడు లేపాడు. అక్కడ చూసినట్లయితే, ఆ వచనం చూసినట్లయితే ఒక విధవరాలు యొక్క కుమారుడు చనిపోయి పాడి మీద పెట్టబడి తీసుకువెళ్తూ ఉంటాడు, తీసుకువెళ్ళబడుతూ ఉంటాడు. అయితే తను యేసుక్రీస్తు వారు అది చూసి అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, ఆయన కనికరపడి అని. ఆ విధవరాల పక్షంగా ఆయన కనికరపడ్డాడంట. దేవుడు విధవరాల పక్షంగా కనికరపడే దేవుడు. ఆయన నిన్ను నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఒక చోట రాయబడి ఉంటుంది కదా, యెషయా గ్రంథం 54:14-11 వచనంలో, ప్రయాసపడి గాలివానల చేత కొట్టబడినదానా, ఆదరణ లేక గాలివానల చేత కొట్టబడిన. చదవండి మరి 54:11 వచనం, యెషయా గ్రంథం 54:11. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీ లాంఛనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్యములతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. చాలమ్మా. ఇంకా మనం చదివినట్లయితే దేవుడు ప్రత్యేకంగా ఆదరణ లేక కట్టబడుతున్నటువంటి, ఆదరణ లేక ఉన్న తన తల్లిని చూసి ఆదరణ కలిగించడానికి, తనని ఆదరించడానికి యోహానుని తనకి బాధ్యతను చూసుకోవడానికి యోహానికి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ చూసినట్లయితే ఆ యేసు ఆ నాయిన్లో ఆ విధవరాలు ఎడల కనికరపడి ఆ పాడె దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని ముట్టుకుని, ఆ కుమారుని ముట్టుకుని తనకి తిరిగి అప్పగిస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తుకు తెలుసు, విధవరాలుగా బ్రతకడం చాలా కష్టం, తనకి ఆదరణ లేదు, ఆధారం లేదనే విషయం యేసుక్రీస్తు వారికి తెలుసు కనుక ఆదరణ కలిగించడానికి ఆ విధవరాలు కుమారుణ్ణి అక్కడ బ్రతికించడం జరుగుతుంది. ఇక్కడ మరి యేసుక్రీస్తు మరియను కూడా చూసినట్లయితే మనం లేఖనాల్లో చెప్పబడినగా కొన్ని కామెంటరీలో రాయబడిన విధంగా మరి యోసేపు మరణించి చాలా కాలమైనది. మరి మరియ ఒక విధవరాలుగా అక్కడ సిలువ దగ్గర నించోబడినది కనుక తనని ఆదరణ కలిగించడానికి, తనకి ఆదరించడానికి ఒక వ్యక్తి కావాలి, ఒక బాధ్యత కలిగిన వ్యక్తి కావాలి, ఒక ఎప్పుడు విడువని వ్యక్తి కావాలి, ఖచ్చితంగా ట్రస్ట్ ఉండాలి అని. ఎవరికైనా అప్పగించవచ్చు కదండి. యేసుక్రీస్తు వారు యోహాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే యోహాను మీద ఒక విధమైన ట్రస్ట్ ఉంది, ఒక విధమైన నమ్మకం ఉంది. ఈ యోహాన్ అయితే మాత్రమే దీన్ని చేయగలుగుతాడు, యోహాను కాకపోతే దీన్ని ఎవరు ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించలేరు అని. అదేవిధంగా మిగిలిన శిష్యులందరూ చూసినట్లయితే దూరంగా వెళ్ళిపోయారు. యేసుక్రీస్తు తల్లి మాత్రమే ఆ సిలువకు దగ్గరగా ఉంది, తనతో పాటు ఆ శిష్యుడు కూడా ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు వారు తనను తాను బ్రతికించుకోవచ్చు, కానీ బ్రతికించుకుని తన తల్లికి ఆదరణకర్తగా ఉండవచ్చు. అక్కడ యోసేపు లేరు, మరి ఆ అన్నదమ్ములు ఎలా ఉన్నారో మనకి రాయబడలేదు, అక్కడ మా విషయాలు తెలియబడలేదు. కానీ వారితో మరి వారి మీద సదుద్దేశం లేదో, లేకపోతే వారు చూసుకోవడం లేదో. జనరల్గా ఏం చేస్తారండి, ఎవరైనా ఇంట్లో పెద్ద కుమారుడు ఉంటే కనుక తల్లి యొక్క బాధ్యత పెద్ద కుమారుడికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. లేదా పెద్ద కుమారుడు తన బాధ్యతగా తన తల్లిని చూసుకోవడం పని మనం మరి అనేక కుటుంబాలు మనం చూస్తూ ఉంటాం. ఎవరు లేకపోయినట్లయితే తండ్రి లేని తర్వాత తల్లిని చూసుకోవడానికి ప్రత్యేకంగా పెద్ద కుమారుడికి ఆ బాధ్యత ఇవ్వబడుతూ ఉంది, లేదా కుమారులకి బాధ్యత ఇవ్వబడుతూ ఉంది. మరి విషయాన్ని గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు యోహానుని ఆ బాధ్యతను తీసుకోవడానికి యోహానికి అప్పగించడం జరిగింది. ఇక్కడ యెషయా గ్రంథం 66:13 వచనంలో, 66 అధ్యాయం 13వ అధ్యాయంలో 13వ వచనంలో ఒక మాట ఉంటుంది, ఒకని తల్లి అని ఆదరించినట్లు నేను ఆదరిస్తాను అని. ఆయన ఆ తల్లిని ఎలాగ ఆదరించాడో ఆదరణ సిలువలో ఉండగానే మనకి చూపెట్టాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే ఇది యేసుక్రీస్తు వారి బాధ్యతగా తన తల్లిని అప్పగించినది. మరి రెండోదిగా మనం చూసినట్లయితే తల్లి ప్రేమ అక్కడ కనబడుతుంది. మొత్తం అందరూ ఈ సృష్టిలో దేన్నైనా ఎక్స్ప్లెయిన్ చేయలేని మాట ఏదన్నా ఉందంటే అది మదర్స్ లవ్. తల్లి యొక్క ప్రేమ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, ఎంతగా ఎక్స్ప్లెయిన్ చేసినా అది సరిపోదు. అందుకే bible వచనాల్లో నేను చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, దేవుని ప్రేమ తర్వాత ఈ ప్రేమను మాత్రమే ప్రస్తావించారు. ఒకడి తల్లి అయినా మర్చిపోతేమో కానీ నేను నిన్ను మరువను అంటాడు. అంటే అది ఎక్స్ట్రీమ్ లవ్ అన్నమాట. ప్రపంచంలో లోకానుసారంగా ఉన్న ప్రేమల్లో కల్లా తల్లి ప్రేమ, తల్లి ప్రేమ ఎక్స్ట్రీమ్ లవ్. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను ప్రేమించేది తల్లి ప్రేమ. నువ్వు ఎలాగున్నా ప్రేమించేది తల్లి ప్రేమ. చూడండి, తన పిల్లల్లో ఎవరైనా చూడు, పక్క వారి పిల్లలు చూస్తే అందరూ అనుకుంటారు కొంతమంది, లేకపోతే ఒక ప్రత్యేకంగా కొంతమంది అందాన్ని గురించి ప్రస్తావిస్తూ ఉంటే ఆ పిల్లడు అందంగా ఉన్నాడు, ఈ పిల్లడు అందంగా లేడు, లేకపోతే ఆ అమ్మాయి అందంగా ఉంది, ఈ అమ్మాయి అందంగా ఉందంట. ఏ తల్లి అయినా చెప్పడం వినరా మా పిల్ల అందంగా లేదు అని? ఏ తల్లి అయినా చెప్పడం విన్నారా నా కుమారుడు అందంగా లేడు అని? తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఏమంటారండి? కాకి పిల్ల కాకి. మీరు అందరూ మంచి వాళ్ళండి, మంచి సామెతలు తెలుసు మీకు కదా. దేవుడు మరి తల్లి ప్రేమ అంటే అలాంటిది. అందరూ విస్మరించుకున్న, అందరూ విసర్జించిన, ఏం చేసినా తల్లి ప్రేమ ఎన్నడూ విడువని ప్రేమ కదా. దానికి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తే నాకు అదే ఆ మాట అన్న, ఆంటీ చాలా కష్టం అంటే తల్లి ప్రేమను ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నాను. నేను ఆంటీ గారితో మాట్లాడుతున్నాను, ఆంటీ ఇంత కష్టమైన మాట నాకు ఎందుకు ఇచ్చారు? తల్లి ప్రేమను ఎక్స్ప్లెయిన్ చేయడం, ఎక్స్ప్రెస్ చేయడం చాలా కష్టం. దాన్ని రుచి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఎవరైనా ఒక ఐస్ క్రీమ్ తిన్నా, ఒక బిర్యానీ తిన్నా అందరూ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చాలా స్వీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందని. ఎన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా ఆ ఫ్లేవర్ మీకు తెలుస్తుందా? అంటిల్ అన్లెస్ మీరు దాన్ని రుచి చూచేంత వరకు దాని రుచి మీకు తెలియదు. ఎవరు ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా. తల్లి ప్రేమ కూడా అంతే, అది అనుభవించిన వారికి మాత్రమే దానికి తెలుస్తుంది. ఒక వ్యక్తి అన్నాడంట, అబ్రహాం లింకన్ చూస్తుంటే ఒకరోజు మద్యం ఆఫర్ చేస్తారంట ఆయనకి. మద్యం ఆఫర్ చేసి సిగరెట్ ఆఫర్ చేస్తే, ప్రభు సార్ లింకన్ గారు తాగండి అంటే, నేను తాగను, నేను సిగరెట్ కాల్చను అన్నాడంట. ఎందుకు అని అంటే, నా తల్లికి నేను మాట ఇచ్చాను, మా తల్లి నేను చనిపోతూ నా చేతిలో చేయి వేయించుకుని చెప్పింది, ఎప్పుడు కూడా మద్యం కానీ సిగరెట్ కానీ ముట్టుకోవద్దు అని. అప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఏడుస్తూ అన్నాడంట, నువ్వెంత మంచి వాడివి, నాకు కూడా అలాంటి తల్లి ఉంటే ఎంత బాగుంది కదా, నేను ఈ దినాన్న బానిసనై ఉండేవాడిని కాదు కదా అని. దేవుని ప్రేమ, తల్లి ప్రేమ అలా ఉంటుంది. తల్లి ప్రేమను ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కష్టం. ఇక్కడ చూసినట్లయితే మరియా తన కుమారుడు సిలువ మీద మరణించబడడం చూస్తుంటే చాలా కష్టంగా ఉంది ఆమెకి. జీవితం ఏదైనా ఒక వ్యక్తి ఒక మంచి ఒక మాట అన్నాడు, the death of child is one of the most painful of all parental experience. తన ముందు తన పిల్లలు చనిపోవడం అనేది మరి పిల్లలు పెంచడంలో నాకు ఒక అతీతమైన బాధ, అది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి బాధ. తల్లి ప్రేమ అటువంటిది. తన తల్లి తన కుమారుడు తన కళ్ళ ముందే చనిపోతూ ఉంటే ఆ హృదయం ఎంత ద్రవించి ఉంటుందో కదా. ఆ ప్రేమను మనం వర్ణించలేము, ఆ బాధని మనం వర్ణించలేం.
మరియను చూసినప్పుడు ఆ తల్లి ప్రేమ అందులో కనబడుతుంది. నాకు తన కుమారుడు సిలువలో ఈ లోకం కోసం, ప్రజల కోసం తన ప్రాణాన్ని బలి అర్పిస్తున్నాడని ఎంతగా బాధపడి ఉంటుందో కదా తల్లిని. ఆ తల్లిని, ఆ బాధలో ఉన్న తల్లిని తన శిష్యుడైన యోహానికి అప్పగించడం జరుగుతూ ఉంది. ఈ తల్లి గురించి మరొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక ఆయన అంట, ఒక లెక్కల మాస్టర్ గారు ఉన్నారంట. ఒక లెక్కల మాస్టర్ గారు ఆయన చెప్తూ ఒక కుర్రవాడికి లెక్క ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మ్యాథమెటిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అన్నారంట, మీ ఇంట్లో 3 కోడిగుడ్లు ఉన్నాయనుకో, మీ ఇంట్లో ముగ్గురు మనుషులు ఉన్నారు, ఒక్కొక్కటి మీకు గుడ్లు వస్తే ఒక్కొక్కరి కంచంలో ఎన్ని గుడ్లు ఉంటాయి అన్నాడంట. మీ ముగ్గురు ఉన్నారు కదా, ఒక్కొక్క కంచంలో ఎన్ని గుడ్లు ఉన్నాయంటే ఆ కుమారుడు వెంటనే చెప్పాడంట, మా డాడీ కంచంలో 1, నా కంచంలో 2 అన్నాడంట. ఏమన్నాడండి? అదేంట్రా నీకు లెక్కలు అర్థం కావట్లేదు, 3 గుడ్లు ఉన్నాయి, ముగ్గురు ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడ్డు కదంటే, అది మీ లెక్కల మాస్టరు, మా తల్లి లెక్కలు కాదండి. మా తల్లి లెక్క ఏంటి? మా డాడీకి 1, నాకు 2. అది తల్లి ప్రేమ. తను తినకుండా పెట్టేది తల్లి ప్రేమ. మీ లెక్కలు వేరు మాస్టరు, మా తల్లి లెక్కలు వేరు అంటాడు. మరి దేవుడు తల్లి ప్రేమ గురించి ఎంతగా ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువే అనిపిస్తుంది. ఒక్కొక్క తల్లి మిషనరీల్ని పెంచిన తల్లులు ఉన్నారు, తన పిల్లల్ని త్యాగం చేసిన తల్లులు ఉన్నారు, తన పిల్లల్ని సేవకు పంపించిన తల్లులు ఉన్నారు. ఎంతగా అది ప్రేమను ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువే అవుతుందేమో. తల్లి బాధ్యత అటువంటిది, తల్లి ప్రేమ అటువంటిది. మరి మా తల్లిగారు కూడా మమ్మల్ని ఎంతగా ప్రేమగా పెంచారు. తను మా కుటుంబంలో తన ఉదయం లేచి 4:30 గంటల కల్లా లేచి మా అందరి కోసం ప్రార్థన చేసేది. మేము ఈ దినాన మేము పిల్లలం ఇలా ఉన్నామంటే అది కేవలం ఆమె ప్రార్థన. ప్రార్థన పిల్లలకి కంచెలా వేస్తుందంట, కంచెని కాపాడుతుంది. ఆ ప్రార్థన వల్ల, ఆ తల్లి ప్రార్థన వల్ల మీరు ఈ విధంగా ఆశీర్వదింపబడ్డాం. చాలాసార్లు మా తల్లి మేము విసుక్కునే వాళ్ళం. కొన్నిసార్లు తను ఎవరి మాట వినేది కాదు, మాకు చాలా కోపం వచ్చేసేది. అయినా కానీ మళ్ళీ మేము కోపడినా మళ్ళీ కొంచెంసేపు నాకు ఫోన్ చేసి, బాబు ఎలాగొన్నావు నాన్న, ఎక్కడున్నావు అని అడిగేవారు. ఆ మాటకి అప్పుడు ఫోన్ ఎత్తకుండా ఉండలేకపోయేవాళ్ళం. ఫోన్ ఎత్తిన తర్వాత ఆ మాట అనేసరికి మాకున్న కోపం, ద్వేషం అంతా పోయేది. మళ్ళీ తనను ప్రేమించడం మొదలు పెట్టేవారు. తను కూడా అలాగే మమ్మల్ని ప్రేమించేది. తల్లి ప్రేమను అందుకే నేను అంటాను కదా, ఎక్స్ప్లెయిన్ చేయడం మన మాటల్లో సాధ్యపడదు. ఎవరైనా కుమారులు పిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలు ఆ మురికి గుడ్డల్లో ఉన్నా ఎలాగున్నా తల్లి కనబడితే ఫస్ట్ ఎవరు ఎత్తుకుంటారండి తన్ని? తల్లి ఎత్తుకుంటుంది. తల్లి ఎత్తుకుని ఆ పిల్లడు ఏ పరిస్థితుల్లో ఉన్నా తల్లి ఎత్తుకుని ఓదారుస్తుంది, తన తల్లి ఎత్తుకుని తనని ప్రేమిస్తుంది, తనని బుజ్జగిస్తుంది. అందుకే అంటాడు కదా దేవుడు, ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. మనల్ని ఉన్న స్థితిలోనే ప్రేమించిన దేవుడు మన దేవుడు. మనం పాపంలో మునిగిపోయినప్పుడు, మనం ఏ పరిస్థితుల్లో మనం దేవుడికి అసహ్యంగా ఉన్నప్పుడు, మనల్ని అందరూ అసహించుకున్నప్పుడు దేవుడు తన చేతులు చాచి మనం ఉన్న స్థితిలోనే, నేనున్న స్థితిలోనే నన్ను నిన్ను ప్రేమించిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ ప్రేమను మనం ఎంతగా ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువే. ఒక ఆయన అంటాడు కదా, ఆయన ప్రేమను రాయడానికి సముద్రం అంత పుస్తకం మీద, ఆకాశం అంత పుస్తకం మీద సముద్రం అంత సిరాతో రాసినా కానీ ఆ ప్రేమ సరిపోదంట. ఆ ప్రేమను మనం ఎక్స్ప్లెయిన్ చేయలేమంట. మరి దేవుడు ఒకని తల్లిని ఆదరించినట్లుగా మనల్ని ఆదరించే దేవుడు. తన తల్లిని అక్కడ సిలువ మీద ఉన్నప్పుడు తల్లిని ఆదరించి తనకి చేదోడు వాదోడుగా ఉండడానికి తన శిష్యుడని యోహానికి అప్పగించున్నాడు. యోహాన్ని జాగ్రత్తగా చూసుకోమని ఉన్నాడు. యోహాన్ని ట్రస్ట్ చేశాడు. ఈ రోజుల్లో మనకు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు కొంతమందిని దేవుడు వాడుకుంటాడు, కొంతమందిని నిలబెడతాడు, కొంతమందినే మాట్లాడుకుంటాడు, కొంతమందినే చేస్తాడు. దేవుడికి ఎవరిని నించోబెట్టాలో ఎవరిని నించోబెట్టకూడదో ఆయనకి తెలుసు. 11 మంది శిష్యుల్లో యోహానికే ఎందుకు బాధ్యత అప్పగించాడండి? ఎందుకంటే దేవుడు యోహానుని, యేసుక్రీస్తు వారు యోహాన్ని నమ్మారు. ఎందుకంటే ఆయన తన హృదయాన్ని హత్తుకునేవాడు. మిగిలిన శిష్యులందరూ చనిపోయారు, కానీ యోహాను మాత్రం లాస్ట్ వరకు ఉన్నాడని మరి కొన్ని కామెంట్స్ రాయబడి ఉంది. తన ప్రకటన గ్రంథం రెవల్యూషన్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత యేసుక్రీస్తుని ముఖాముఖిగా చూసిన దేవుడు యేసుక్రీస్తుని మరలా ప్రత్యేకంగా తన దర్శనాల ద్వారా, రెవల్యూషన్లో, ప్రకటన గ్రంథంలో అనేకమైన ప్రవచనాల ద్వారా రాబోయే సంగతులను ఆయన తెలిపినది. కనుక ఆయన్ని మాత్రమే యేసుక్రీస్తు వారు నమ్మారు, యోహాన్ని మాత్రమే నమ్మాడు దేవుడు. అందుకని ఆ సిలువ మీద ఉన్నప్పుడు ఆ యోహానికి తండ్రి యొక్క బాధ్యతను అప్పగించాడు. ఈ రోజుల్లో మన తల్లిదండ్రులని మనం గౌరవించడం నేర్చుకుందాం. మన తల్లిదండ్రుల బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి విషయంలో కూడా తల్లిదండ్రుల మాటను వినడానికి ప్రయత్నం చేద్దాం. తల్లిదండ్రుల మాట విని నష్టపోయిన వారు ఎవరు లేరు కదండి. మంచిగా చెప్తారు కనుక దేవుడు సిలువలో పలికినట్టు అక్కడ కుటుంబ బాధ్యతని నిర్వర్తిస్తూ తన తల్లిని క్షేమంగా తన శిష్యుడి యొక్క చేతికి అప్పగించాడు. తన శిష్యుడిని, అమ్మా ఇదిగో నీ కుమారుడు, యోహానుతో అంటున్నాడు, నేటి నుంచి ఇదిగో నీ తల్లి. ఆ దినం నుంచి మన మిగిలిన వచనాల్లో చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది.
ఆ దినము నుండి యోహాను ఆమెను తన ఇంట చేర్చుకొనెను అని తన పూర్తి బాధ్యతని యోహాను తీసుకోవడం జరిగింది. కనుక మన జీవితంలో తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకుందాం. మన హృదయాలను సిద్ధం చేసుకుందాం ఆయన రాకడ కొరకు, దేవుని మాటల కొరకు. దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలను మనం నిర్వర్తిద్దాం. దేవుడి మాటలను దీవించును గాక.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా ఊసుల్లో చిగురించి నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించి నా జీవితం యేసయ్యకే నేనంకితం.